సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కష్టకాలం మొదలు. ఒకప్పుడు లక్షల్లో జీతాలు, హై లైఫ్ తో గర్వంగా చెప్పుకునే సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పరిస్థితి ఇప్పుడు మారుతోంది. టెక్నాలజీ అభివృద్ధితో ఈ రంగంలో అనేక ఉద్యోగాలు ప్రమాదంలో పడ్డాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. Artificial intelligence, large language models వల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగాల సంఖ్య గణనీయంగా తగ్గుతోందని జోహో సీఈఓ శ్రీధర్ వ్యాఖ్యానించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అధిక జీతాలు పొందడం శాశ్వతమేమీ కాదని, భవిష్యత్తులో పరిస్థితులు మారతాయని ఆయన హెచ్చరించారు. ఏఐ టూల్స్ తో కోడ్ రాయగలిగే సాంకేతికతను అభివృద్ధి చేసిన టెక్ జైంట్లు ఇప్పటికే అనేక ఉద్యోగాలను తొలగించాయి. ఎక్కువ జీతాలు తీసుకున్న ఉద్యోగులు ఈ మార్పుల్లో ఎక్కువగా ప్రభావితమవుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా 40% ఉద్యోగాలపై ఏఐ ప్రభావం ఉంటుందని ఐఎంఎఫ్ తెలిపింది. అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ ప్రభావం 60% వరకు ఉండే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఏఐ టెక్నాలజీ వేగంగా మారుతున్న నేపథ్యంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా తమ స్కిల్స్ ను అప్డేట్ చేసుకోకపోతే రాబోయే రోజుల్లో వారి స్థితి గందరగోళంగా మారొచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకప్పుడు గర్వించదగిన సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇప్పుడు సవాళ్లతో నిండిన మార్గంగా మారుతుంది. మారిన పరిస్థితులకు తగినట్లుగా మారకపోతే ఈ రంగంలోని భవిష్యత్తు అనిశ్చితంగా మారే ప్రమాదం ఉందని స్పష్టమవుతోంది.